మేము ఎవరి జోలికి పోం, మా జోలికి వస్తే ఊరుకోము. రెండే ఇష్యూలు. మేము ఎవరి జోలికి పోము, కానీ మా ఇండ్ల జోలికి వచ్చి గూడు కుడతా అంటే గిట్ట ఎక్కంత దూరంలో పోతే సిద్ధంగా ఉన్నది. మా ఆడబిడ్డలు మా అన్నదమ్ములు వాళ్ళెవ్వరిలో ముందు రాకున్నా మేమందరం ముందుంటాం, అడ్డం ఉంటాం, ఎవడత్తడో రాండి అని చెప్పి మేము ఇప్పుడు సవాలు కూడా విసురుతున్నాం. మేము దయచేసి ఎందుకు ఈ గరీబోళ్ళు ఎంబడి పడుతున్నారు? చేసిన తప్పేంది? ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎన్డీఎస్సీ డ్యామ్ కట్టి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో డ్యామ్ కట్టిండ్రు. నై నైన్టీన్ సెవెంటీలో డ్యామ్ కట్టడం నుంచి ఇప్పుడు డ్యామ్కున్న అభద్రత ఏమున్నది అంటున్నా. కొత్తగా ఏం చేస్తున్నాం? కేవలం కేంద్ర ప్రభుత్వం ఒక నోటీస్ పంపడం, దానికి అనుగుణంగా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ఇమ్మని నోటీస్ ఇవ్వాలి. లేకుంటే ఏమవుతుంది? ఒక సంవత్సరం జైలు వారెత్తామని రాసింది ఇలా. ఎందుకు వారెత్తావు జైల్లో? ప్రభుత్వ భూములలో కట్టి కట్టించింది మీరే. ప్రైవేట్ల పట్టాదారులు నలభై యాభై సంవత్సరాల పట్టా ఉండి ఇల్లు కట్టుకున్న వాళ్ళు వీళ్ళు, ఈ గరీబోళ్ళు. మరి ఇలా IT tower ఉంది, ఉజ్వల పార్క్ ఉన్నది, ఇలా మంచి మంచి బిల్డింగ్స్ అన్ని కూలగొడతారా? కొన్ని పేదోళ్ళు ఇంట్లో కూలగొడతారా? కాబట్టి దయచేసి ఈ హైడ్రా లాంటిది, గీడ్రా లాంటిది, ఎవ్వి కాడ్రా లాంటి కర్మలు లాంటివి దయచేసి ఇక్కడ రానియకుర్రి. ఇక్కడ రెక్కాడితే డొక్కాడని మనుషులు ఉంటారు. కాబట్టి ఆ కుటుంబాలు మొత్తాన్ని కూడా రోడ్డున పడేయకుండా పరిస్థితి చేసుకోర్రి. ఇక్కడ ఉన్న మంత్రులు, అటు కేంద్ర మంత్రి బండి సంజయ్ కానీ రాష్ట్ర మంత్రులు ఎవరైనా కానీ స్పందించండి. మీరు స్పందించి ఆప్తమైన ఒక నోటీస్ ఇవ్వండి, రేపు పొద్దున ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. ఇదంతా ఫాల్స్ అని ఒక స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నించి ప్రజలు భయభ్రాంతకు గురవుతున్నారు. భయభ్రాంతకు గురి కాకుండా కాపాడాల్సిన బాధ్యత మీదే ఉంటుంది. మీరు మీరు సైలెంట్గా ఉంటే ప్రజలు అయోమయకు గురవుతారు. కాబట్టి మీరు స్పందించారు. ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం ఉన్నది, మీరు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఎన్డీఎస్ఏ కేంద్ర ప్రభుత్వం సంబంధించింది. కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుంది. కాబట్టి మీరు ఇద్దరు కూడబలుకొని ఈ ప్రజలు భయోబ్రాంతకు గురి కాకుండా మీరు స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.